టైంలో వీళ్ళ కీలక పాత్ర పోషించారు. కొంతమంది నాయకుల విషయంలో టీడీపీ నాయక నేతలు కూడా ఇటువైపు లాగే ప్రయత్నంలో కూడా దేవినేని అవినాష్ ఆ, ప్రధాన హస్తం ఉంది, అందుకు కూడా దేవినేని టార్గెట్ చేశారు అనేది చూడొచ్చా?
ఇక్కడ ఒక్క దేవినేని టార్గెట్ చేస్తే తప్పు. ఒకటేంటంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి అన్నది వాళ్ళకి ఖచ్చితంగా కడుపు రగిలిపోతూనే ఉంటుంది.
ఉమ్. అవును.
అందులో పాత్రధారులు ఎవరన్నది వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే వచ్చి దాడి చేసిన వాళ్ళందరూ గతంలో తెలుగుదేశం వాళ్ళే కదా వీళ్ళు దాడి చేసిన వాళ్ళు.
ఉమ్. అవునండి. అవును. అవును.
ఇప్పుడు దేవినేని అవినాష్ మనుషులు అంటే ఎవరు?
అవును.
ఒకప్పుడు తెలుగుదేశం మనుషులే కదా.
ఉమ్. అంతే. అవును. ఉమ్.
మిగతా వాళ్ళు ఇప్పుడు దాడి చేసినటువంటి ఎవరైతే నందిగం సురేష్ బ్యాచ్ అని నేను ఇంకో బ్యాచ్ అని ఏవైతే చెప్తున్నారు లేళ్లప్పిరెడ్డి బ్యాచ్, వీళ్ళందరూ ఒకప్పుడు తెలుగుదేశంతో కాంటాక్ట్ బ్యాచ్నే కదా.
ఉమ్. అవును. అవును. ఉమ్.
వీళ్ళందరూ అంటే నందిగం సురేష్ తెలుగుదేశంలో ఉండి ఉండకపోవచ్చు, బట్ ఈ కార్యకర్తలు ఏం చేస్తారు, ఆ పార్టీలో ఉండి ఇటు వచ్చిన వాళ్ళే అయ్యి ఉంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కనిపెట్టారు ఎవరన్నది వాళ్ళకి తెలుసు కాబట్టి.
అంతే అండి. అవును. హుహు. హ్మ్.
వాళ్ళు కూడా సుదీర్ఘకాలం అక్కడ ఉన్నవాళ్ళు స్టేట్ కమిటీ స్టేట్ ఆఫీస్లో ఉండేవాళ్ళు, ఆషామాషి వాళ్ళు కాదు కదా, బాగా ఎక్స్పీరియన్స్డ్ కార్యకర్తలు అయ్యి ఉంటారు కదా.
హ్మ్. అవును. తెలుసు కదా!
వాళ్ళు ఇదిగో సో అండ్ సో వాడు వచ్చాడు, రామారావు వచ్చాడు, రామారావు అవినాష్తో తిరుగుతాడు కదా, సుబ్బారావు వచ్చాడు, సుబ్బారావు అప్పిరెడ్డి వెనకాల తిరుగుతాడు కదా, ఇట్లాగుంటుంది వాళ్ళకి ఫీడ్బ్యాక్.
అవును. అవును. హ్మ్. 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 అది. అవును. అవును. హ్మ్.
ఆ ఫీడ్బ్యాక్ ఆ రోజున గవర్నమెంట్ ఏమన్నా సపోర్ట్ చేసుకొచ్చా వాళ్ళని.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి బీపీ లాంటి స్టేట్మెంట్లు ఇచ్చి కాపాడుకొచ్చే ప్రయత్నం చేశాడు.
హ్మ్.
ఇవాళ పాపం అనేది ఎప్పటికైనా వెంటాడుతుందని ఇవాళ దానికి అనుగుణంగా జరుగుతుంది.
అదే కదా! హ్మ్.
ఇందులో అవినాశం టార్గెట్ చేయడం కోసం పెట్టిన కేసు ఏం కాదు ఇది.
అవును. అవును.
తమ పార్టీ మీద దాడి చేసినటువంటి, తమ పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళని ఇవాళ చట్టం ముందే నిలబెడుతున్నారు.
అవును. హ్మ్.
వీళ్ళేం వాళ్ళనేం కొట్టట్లా చంపట్లా, చట్టం ముందే నిలబెడుతున్నారు కాబట్టి అది తప్పని కూడా నేను అనుకోను.
హ్మ్. హ్మ్. Right. Thank you sir. మొత్తానికి దేవినేని అవినాష్ ప్రత్యేకంగా టార్గెట్ అయ్యారని అనుకోవాలా? విజయ